నమస్కారం, ఎంఆర్ న్యూస్ కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో కావలి డీఎస్పీ శ్రీధర్ చేతుల మీదుగా శుక్రవారం డీఎస్పీ కార్యాలయంలో సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ అందరికీ రెండు వందల రెయిన్ కోట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ, తటవర్తి రమేష్ గతంలో కూడా హోంగార్డ్స్ కి యూనిఫామ్స్ పంపిణీ చేయడం జరిగింది అని, మళ్ళీ ఇప్పుడు రెండు వందల మంది పోలీసు వారికి రెయిన్ కోట్స్ ఇవ్వడం శుభ పరిణామం అన్నారు. తటవర్తి రమేష్ మాట్లాడుతూ, తనకు పోలీస్ వ్యవస్థ అంటే చాలా ఇష్టమని, ఎందుకంటే వాళ్ళు ఎండనక వాననక ప్రజల కోసం తమ భార్యాబిడ్డల్ని వదిలి డ్యూటీ చేస్తుంటారని, అందుకే వాళ్ళ త్యాగాల్ని గుర్తించి పోలీసు వారికి రెయిన్ కోట్లు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
Okay. Okay.
Venkata Ramesh గారు కంగారు పడుతున్నాడు.
Okay.
Okay Riyaz.
S I Suman sir.
కవర్లు ఇచ్చి.
S I Kasim sir.
Right.
S I Jamal, S I Basha.
అదేలే.
S I Venkatesh.
Okay.
Rajan Rajan.
Okay.
Okay.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కావలిలో ఆర్యవైశ్య ప్రముఖులు తటవర్తి రమేష్ గారు, వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి వన్ టౌన్, టూ టౌను, తర్వాత మిగతా ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్కి టోటల్గా రెండు వందల మందికి పోలీస్ వాళ్ళకి వర్షాల సీజన్లో బాగా ఉద్యోగం చేసేందుకు, వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో రెండు వందల రెయిన్ కోట్స్ అందరికి కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నాడు. ఇతనికి, తటవర్తి రమేష్ గారికి మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు కూడా వీరు హోమ్ గార్డ్స్కి యూనిఫాము, స్పెట్స్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ తటవర్తి రమేష్, వీళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని దేవుణ్ణి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషదాయకమైన రోజు, చాలా ఆనందంగా ఉంది మాకు. ఈరోజు ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల వల్ల ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంటు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావలి సబ్ డివిజనల్ ఆఫీసర్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో డిఎస్పీ గారు మా మాకు మా అసోసియేషన్కి రెయిన్ కోట్స్ ఏమైనా అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పి లాస్ట్ టైం హోమ్ గార్డ్స్కి మేమందరం కూడా ఇవ్వడం జరిగింది, కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా సార్ అప్పుడు అడగడం, మేము ఓకే అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ రెయిన్ కోట్స్ రెండు వందల మందికి రెయిన్ కోట్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగిన రెయిన్ కోట్స్ దగ్గర దగ్గర పేరు రెండు వేల రూపాయలు కలిగే పేరు కూడా ఉంది, అంతవరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈరోజు చాలా మాకు ఆనందంగా ఉంది. డిపార్ట్మెంట్ వారికి మేము సాయం చేయడం ఇవ్వడం మాకు ఎందుకంటే సపరేట్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రత్యేకంగా రాత్రి అనగా పగలనగా కుటుంబ సభ్యులను కూడా వదిలి డ్యూటీలు చేస్తారు. ఆ డిపార్ట్మెంట్ అంటే మాకు ఇష్టం కాబట్టి మా ఇష్టానుసారం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మాకు ఈరోజు మాకు కానీ మాకు ఆర్గనైజేషన్ వారికి కానీ చాలా సంతోషదాయకమైన రోజు. అందరికీ నమస్కారం.